నెలవారీ నేర సమీక్ష సమావేశంను జిల్లా ఎస్పీ డాక్టర్ కె తిరుమలేశ్వర్ రెడ్డి నిర్వహించారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు అధికారులతో నెలవారీ నేర సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది.
జిల్లాలో చోటు చేసుకున్న పెండింగ్, గ్రేవ్, నాన్ గ్రేవ్ ఆస్తి సంబంధిత నేరాలలో విచారణ గురించి సర్కిల్ వారీగా అధికారులతో సమీక్ష జరిపారు. ప్రజలతో సామరస్యంగా, సఖ్యతతో చట్టంపై గౌరవం పెంపొందేటట్లు మెలగండని సూచించారు. రహదారి ప్రమాదాలు నియంత్రించాలి. రోడ్డు ప్రమాదాల నివారణకు రహదారులపై ఎన్ఫోర్స్మెంట్ విధులను పెంచాలని ఆదేశాలు జారీ చేశారు. మహిళలు లేదా చిన్నారుల సంబంధిత ఫిర్యాదులపై తక్షణమే స్పందించాలని, పోలీస్ శాఖపై నమ్మకం పెంపొందించేలా సేవలందించాలని ఎస్పీ ఆదేశాలు ఇచ్చారు. ఎన్నికల నియమ నిబంధనలు తప్పక పాటించండి. పోలీస్ అధికారులు, సిబ్బంది నిష్పక్షపాతంగా, ఎలాంటి అలసత్వం లేకుండా ఎన్నికల విధులు నిర్వర్తించాలి. అత్యుత్సాహం ప్రదర్శిస్తే శాఖాపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎన్నికల ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్లను వెంటనే బైండ్ ఓవర్ చేసి వారి కదలికలపై ప్రత్యేక నిఘా పెట్టాలన్నారు. లైసెన్స్డ్ ఆయుధాలను వెంటనే ఎస్హెచ్ఓలు పోలీస్ స్టేషన్ల నందు డిపాజిట్ చేయించుకుని ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు భద్రపరచాలన్నారు.